ఇచ్చిన అవకాశంలో భాగమే ముఖ్యమంత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసిన వెంటనే 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ మొదలయ్యి క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని 31,000 కోట్ల రూపాయలు ఆమోదం చేసుకొని నిధులు లేకపోతే గత ప్రభుత్వాన్ని తప్పిదాల వల్ల నిధులు సిలక్ లేకపోతే నిధులు సమకూర్చుకునే దాంట్లో 18,000 కోట్ల రూపాయలు 1.5 లక్ష, 1.5 లక్ష, 2 లక్షల రూపాయలు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ప్రభుత్వం దగ్గర 12,000 కోట్ల రూపాయలు సిలక్కున్నాయి, అంటే రెడీగా ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతుంది 2 నెలల నుంచి ఆగస్టు 15 తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడక్కడక్కడక్కడ టీఆర్ఎస్ కొందరు రైతులు ధర్నాలు చేస్తున్నారు, కొందరు వచ్చినా కూడా చేస్తున్నారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నా, నేను కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా. ఒకప్పుడేమో కుర్చెక్కాలని తెలంగాణ పేరుతో టీఆర్ఎస్ అని పెట్టినాం, ఇక అది అయిపోయింది. ఇక మరి అది బోరైందా, ముఖ్యమంత్రి పోస్టు ఏమైందో తెలియదు ఆయనకు. మళ్ళీ బీఆర్ఎస్ అని తెచ్చినావు, భారత్ రాష్ట్ర సమితి అని తెచ్చినావు. నేను చాలాసార్లు ఒకసారి టీఆర్ఎస్ అంటున్నా, ఒకసారి బీఆర్ఎస్ అంటున్నా. అయితే సరే, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మా మంత్రులు ఎవరు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు revenue minister, agriculture minister Uttam Kumar Reddy గారు, లేదా కోమటిరెడ్డి గారు, లేకపోతే పొన్నం ప్రభాకర్ గారు, మా deputy CM finance minister Bhatti Vikramarka గారు పదే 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 పదే, సీఎం రేవంత్ రెడ్డి గారు పదే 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 పదే, అరే నువ్వు ఉండరా, అన్నీ ఉండరా, అటెండర్ లేరా అబ్బాయి, అమ్మాయి వీడు ఎందుకు మరి ఎందుకు అటు నుంచి వస్తారు కదా, మనము ప్రెస్ మీట్ డిస్టర్బ్ అయిపోతుంది. అని గొల్లెం ఎప్పుడైనా అది పెట్టుకోండి, కానీ బయట మనకాడ అటెండర్ ఉండాలి, గొల్లెం పెట్టుకొని ఉండాలి. ఇటు వస్తే ఏమవుతుందంటే మనం చాలా సీరియస్ ఉంటుంది నా ప్రెస్ మీట్ ఎప్పుడు కూడా.
డైవర్షన్ అంటే మనం సబ్జెక్టు ఏదైనా చెప్పాలనుకున్నది బ్రేక్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. ఏం లాభము, ఏం అంత. సరే, ఏది ఏం చెప్పిన ఇప్పుడు? చాలా స్పష్టంగా ఇది చాలా కొంత మీకు మీడియా సోదరులకు, మన మీడియా మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, మీకు ఒక గంట ప్రెస్ మీట్ అయినా సరే కొంత మన మీడియా ప్రతినిధులకు అందరికి తెలవాలి. కొంత మా gandhibhavan social media camera ఉన్నది, మీరు వీలైనంత వరకు ఆల్ ఛానల్స్ అందరు కూడా దీన్ని తీసుకుపోండి, ప్రజలకు తీసుకెళ్ళండి. ఇది మీరు మీ ఛానల్స్ డైరెక్ట్గా వేస్తారా, మీరు యూట్యూబ్లో వేస్తారా, ఇది రైతులకు స్పష్టత పోవాలి. ఇది అవసరం. మా మినిస్టర్.